Welcome to Sudheer Edutech YouTube channel. నేను మీ సుధీర్ సార్ని. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఎనిమిది ఇవాల్టి కరెంట్ అఫైర్స్. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏ తేదీన నిర్వహిస్తారు? అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని ప్రతి ఏటా సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నిర్వహిస్తారు. ఈ దినోత్సవాన్ని నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి ఐక్యరాజ్య సమితి వాళ్ళు ప్రారంభించడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి ఐక్యరాజ్య సమితి వాళ్ళు ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభైలో అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది అనమాట. పంతొమ్మిది వందల తొంభైని అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అక్షరాస్యత శాతం సెవెంటీ ఫోర్ పర్సెంట్. అదే అధిక అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రం కేరళ, తక్కువ అక్షరాస్యత కలిగిన రాష్ట్రం బీహార్, అధిక అక్షరాస్యత కలిగిన కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీపులు, తక్కువ అక్షరాస్యత కలిగిన కేంద్రపాలిత ప్రాంతం దాద్రా నగర్ హవేలీ. రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి, కేంద్రపాలిత ప్రాంతాలు కూడా గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాలు అయితే కనుక ఎక్కువగా కేరళలో, తక్కువగా బీహార్లో. అదే కేంద్రపాలిత ప్రాంతాలు అయితే కనుక ఎక్కువగా ఓకేనా లక్షద్వీపులు, తక్కువగా వచ్చేసి దాద్రా నగర్ హవేలీ అనమాట. ఏది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అనమాట ఈ డేటా. ఓకేనా. ఇక థీమ్, ఈ ఏడాది థీమ్ నోట్ చేసుకుంటే థీమ్ నోట్ చేసుకోవాలి, promoting multilingual education, promoting multilingual education, literature mutual literature mutual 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 ఓకేనా అండర్స్టాండింగ్ అండ్ పీస్ అనమాట. Literature mutual understanding and peace అనేది థీమ్ అనమాట. ఇది నోట్ చేసుకోవాలి. థీము ఒకటికి రెండు సార్లు, రెండుకు మూడు సార్లు బాగా చదవండి. నా నుంచి మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే కనుక ఓకేనా, ఏషియన్ కోస్ట్ గార్డ్ మీటింగ్ ఎక్కడ జరిగింది అనేది ఆన్సర్ చేయండి. డైలీ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్న వాళ్ళు eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి కాల్ చేసి ఎగ్జామ్ వివరాలు కనుక్కొని డైలీ మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇక్కడ అందరూ యూటిలైజ్ చేసుకోండి. డైలీ టెస్టులు ఉంటాయన్నమాట. టాపిక్ వైజ్ చక్కగా మీరు చదువుకోవడానికి వీలుగా మీకు ఆ టెస్టులు ఉంటాయన్నమాట. ఓకేనా. ఓకే, సెకండ్ క్వశ్చన్ చూద్దాం. తొమ్మిది కోట్ల విలువైన అంబర్ రాయిని ఇటీవల ఏ దేశంలో గుర్తించారు? తొమ్మిది కోట్ల విలువైన అంబర్ రాయిని ఇటీవల ఏ దేశంలో గుర్తించారంటే రొమేనియా.
రొమేనియా. రొమేనియాను గుర్తుంచుకోవాలి. చూడండి, రొమేనియా దేశంలో గుర్తించబడిన ఈ రాయి బరువు మూడు పాయింట్ ఐదు కిలోలు అనమాట. మూడు పాయింట్ ఐదు కిలోలు. ఇది ఎంత విలువ చేస్తుందంటే తొమ్మిది పాయింట్ రెండు కోట్ల రూపాయల విలువ చేస్తుంది అనమాట. తొమ్మిది పాయింట్ రెండు కోట్ల రూపాయల విలువ చేస్తుంది. మూడు పాయింట్ ఐదు కిలోల బరువు ఉందన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఇది దాదాపు ఏడు కోట్ల సంవత్సరాల క్రితం నాటి ఎర్రని రాయి అనమాట. ఏడు కోట్ల సంవత్సరాల క్రితం నాటి ఎర్రని రాయి అంట. ఓకేనా? ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఈ రాయి ఒక బామ్మకు దొరికిందనమాట. ఈ అంబర్ రాయి ఒక బామ్మకు దొరికితే ఆ రాయిని ఆమెకు ఆమె ఏం చేసిందంటే దాని విలువ తెలియక దానిని గుమ్మటం ముందు ఉంచిందనమాట. ఒక గుమ్మటంగా వాడుకుందనమాట. గుమ్మటం ముందు ఉంచిందనమాట. ఒక బామ్మకు దొరికిందనమాట రొమేనియా దేశంలో కుల్టీ అనే గ్రామంలో. ఏ గ్రామంలో? కుల్టీ అనే గ్రామంలో ఒక బామ్మకు దొరికితే దానిని ఆమె ఓకేనా గుమ్మటంగా వాడుకునిందనమాట. ఇప్పుడు అది గొప్ప విలువైన రాయిగా దాన్ని చెప్పడం జరుగుతుందనమాట. తొమ్మిది పాయింట్ రెండు కోట్ల విలువైన రాయి, ఏడు కోట్ల సంవత్సరం నాటి ఒక ఎర్రని రాయి. సో అంబర్ రాయి అంటే ఏంటంటే కనుక ఒక చెట్టు నుంచి విడుదలైనటువంటి స్రావం కొన్ని వేల సంవత్సరాల తర్వాత అది రాయిగా మారితే దాన్ని అంబర్ శిలాజం అంటారనమాట. ఒక చెట్టు నుంచి విడుదలైనటువంటి స్రావం ఏదైతే ఉంటుందో అది కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఓకేనా గట్టిగా మారుతుందనమాట. అదే అంబర్ రాయి అనమాట. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏంటి అంబర్ రాయి అంటే ఏ దేశం అనేది ఇప్పుడు గుర్తుంచుకుంటే రొమేనియా. ఏ దేశం? రొమేనియా అనమాట. నా నుంచి మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే కనుక నా నుంచి మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే కనుక ఇటీవల ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఓకేనా న్యూక్లియర్ క్లాక్ను గుర్తించారు. అది ఏ దేశ శాస్త్రవేత్తలు? అది ఏ దేశ శాస్త్రవేత్తలు అనేది కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. అందరూ కూడా చూద్దాం. Third question, e governance gold జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును క్రింది ఏ కార్యక్రమానికి అందించారు? చాలా ఇంపార్టెంట్ అవార్డు అనమాట. ఈ గవర్నెన్స్ గోల్డ్ జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును ఈ క్రింది ఏ కార్యక్రమానికి అందించారు అంటే కనుక ఆన్సర్ పోషన్ ట్రాకర్. చూడండి, పోషన్ ట్రాకర్ అనేటువంటి గొప్ప ఒక మొబైల్ అప్లికేషన్ అన్నమాట. ఇది పోషన్ అభియాన్ కింద పనిచేస్తుంది. పోషన్ అభియాన్ అనగానే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో, పిల్లలు, కౌమార దశలో ఉన్నటువంటి బాలికలు, వీరందరికీ కూడా అందించేటువంటి పోషకాలు అన్నమాట. కానీ అంగన్వాడీ కేంద్రాల ద్వారా కావచ్చు, అంగన్వాడీ వర్కర్స్ మనం చూస్తూ ఉంటాం, పోష ఓకేనా పోషకాలు అందిస్తారు కదా, దానికి సంబంధించిన గొప్ప ప్రోగ్రాం అనమాట పోషణ్ అభియాన్ అనేటువంటిది. రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదవ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదవ తారీఖున పోషణ్ అభియాన్ అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళా దినోత్సవం రోజున ప్రారంభించారనమాట. మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది కదా, ఆ రోజున ప్రారంభించారనమాట. కానీ ఈ కార్యక్రమం కేంద్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుందన్నమాట. కేంద్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ పోషణ్ అభియాన్ కావచ్చు, ఈ పోషణ్ ట్రాకర్ మొబైల్ అప్లికేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా. ప్రజెంట్ కేంద్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరంటే కనుక ఓకేనా ఆమె అన్నపూర్ణాదేవి అనమాట. కేంద్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? అన్నపూర్ణాదేవి అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక జాతీయ పురస్కారం అనమాట. ఈ గవర్నెన్స్ గోల్డ్ జాతీయ పురస్కారాన్ని ఎవరు అందుకున్నారు, ఏ ఏ కార్యక్రమం అందుకుందంటే కనుక పోషణ్ ట్రాకర్. పోషణ్ ట్రాకర్ గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అవార్డుగా నోట్ చేసుకోవాలి, అవార్డులలో నోట్ చేసుకోండి, ఇది ఇంపార్టెంట్ అనమాట. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఇటీవల ఏ రాష్ట్రంలో మహిళలకు పోలీస్ ఫోర్స్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారు? ఇటీవల ఏ రాష్ట్రంలో మహిళలకు పోలీస్ ఫోర్సులలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఆమోదించింది అంటే రాజస్థాన్ రాష్ట్రం అనమాట. రాజస్థాన్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. రాజస్థాన్లో పోలీస్ ఫోర్స్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఓకేనా. రాజస్థాన్లో పోలీస్ ఫోర్సులు ఏదైనా కావచ్చు అనమాట, పోలీస్ దళాలు ఉంటాయి కదా, దానికి సంబంధించి రిజర్వేషన్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అనమాట. ఓకేనా. ఇక రాజస్థాన్ రాజధాని జైపూర్, రాజస్థాన్ హైకోర్టు జోధ్పూర్. రాజస్థాన్ రాజధాని జైపూర్, రాజస్థాన్ హైకోర్టు జోధ్పూర్. రాజస్థాన్ రాష్ట్ర భాష హిందీ. రాజస్థాన్ రాష్ట్ర భాష ఏదంటే కనుక హిందీ అనమాట. రాజస్థాన్ భారతదేశంలో విస్తీర్ణంలో అన్నిటికంటే అతిపెద్ద రాష్ట్రం అనమాట. విస్తీర్ణంలో అన్నిటికంటే అతిపెద్ద రాష్ట్రం ఏది? రాజస్థాన్. రాజస్థాన్ ప్రస్తుత ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ. భజన్ లాల్ శర్మ. రాజస్థాన్ గవర్నర్ ఓకేనా హరిభావ్ బగాడే. హరిభావ్ బగాడే. రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ, రాజస్థాన్ గవర్నర్ హరిభావ్ బగాడే. కొత్తగా వచ్చాడనమాట హరిభావ్ బగాడే. ముఖ్యమంత్రి కూడా ఈసారి మారిపోయాడు కదా, భజన్ లాల్ శర్మ గారు వచ్చారనమాట. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రాజస్థాన్ కరెంట్ అఫైర్స్ ఇటీవల మనం చూస్తే కనుక మన అందరికీ తెలుసు, ఇటీవల తరంగ శక్తి ఫేజ్ టూ వైమానిక విన్యాసాలు రాజస్థాన్లోని జోధ్పూర్లో నిర్వహించబడ్డాయి. ఓకేనా ఓకేనా బహుళ జాతి అంటే అనేక దేశాలు పాల్గొంటాయి అన్నమాట.
ఆ విషయం మనం తెలుసుకున్నాం. తరంగ శక్తి ఫేజ్ టూ విన్యాసాలు రాజస్థాన్లోని జోధ్పూర్లో నిర్వహించబడ్డాయి. అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్ ఐపీఎల్ ఆడుతుంది కదా రాజస్థాన్ రాయల్స్ అనే టీము, దానికి నూతన కోచ్గా రాహుల్ ద్రావిడ్ గారు నియమించబడ్డారనమాట. రాజస్థాన్ రాయల్స్ అనే టీం యొక్క నూతన కోచ్గా రాహుల్ ద్రావిడ్ గారు నిర్మించబడ్డారు. అదేవిధంగా రాజస్థాన్లో పాలి అనేటువంటి ఒక గ్రామంలో ఓం ఆకారంలో ఒక ఆలయం నిర్మిస్తున్నారనమాట. భారతదేశంలో ఓం ఆకారంలో ఆలయం ఎక్కడ నిర్మించబోతూ ఉన్నారంటే రాజస్థాన్లోని పాలి అనేటువంటి ఒక గ్రామంలో అనమాట. ఇది కూడా గమనించుకోవాలి, చాలా ఇంపార్టెంట్గా. ఓకేనా? ఇంకా రాజస్థాన్కు సంబంధించి ఏమైనా మీకు కరెంట్ అఫైర్స్ తెలిస్తే కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించి. ఓకేనా? రైట్. క్లాస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో దయచేసి మీరు అందరూ కూడా లైక్ చేయాలి, ప్లీజ్ అందరూ లైక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డులలో కేటగిరీ వన్లో టాప్లో నిలిచిన నగరం ఏది? ఇప్పుడు కేటగిరీ వన్లో టాప్లో నిలిచిన నగరం అడుగుతున్నాడు. స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ అంటే గాలి నాణ్యత ఆధారంగా మనకు ఈ నగరాల జాబితా విడుదల చేసిందనమాట. కేంద్ర అటవీ మరియు పర్యావరణ శాఖ వాళ్ళు కానీ ఈ అవార్డులను విడుదల చేయడం జరిగింది. కేంద్ర అటవీ మరియు పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ భూపేంద్ర యాదవ్ గారు ఈ అవార్డులను మనకు విడుదల చేయడం జరిగిందనమాట. ఇవి మూడు కేటగిరీలలో విడుదల చేయడం జరిగింది. Category one, category two, category three అనమాట. కేటగిరీ వన్లో టాప్లో ఉన్నవేవి? ఇప్పుడు ఆన్సర్ ఇదే అనమాట. ఇక్కడ సూరత్ ఆన్సరు, ఆన్సర్ సూరత్. కేటగిరీ వన్లో టాప్లో నిలిచిన నగరం సూరత్ అనమాట. Second Jabalpur, third Agra. Note చేసుకోవాలి. కేటగిరీ వన్లో top one, top two, top three Surat, Jabalpur, Agra. Surat, Jabalpur, Agra. Category two, category టూలో వచ్చేసి కేటగిరీ టూలో వచ్చేసి top one, top two, top three note చేసుకోవాలి. ఇక్కడ Firozabad top one, Firozabad top one అనమాట. రెండు అమరావతి, మూడు ఝాన్సీ. అమరావతి అంటే మహారాష్ట్రలో ఉన్న అమరావతి అనమాట. ఓకేనా? అమరావతి మూడు, ఝాన్సీ గుర్తుపెట్టుకోవాలి. ఇక కేటగిరీ త్రీ, కేటగిరీ త్రీలో వచ్చేసి మూడు నగరాలు top one, top two, top three note చేసుకోండి. Top one Raebareli, Raebareli. Top two Nalgonda, Nalgonda. Top three వచ్చేసి నలగర్, నలగర్ అనమాట. ఇవి category one, category two, category three అనమాట. కేటగిరీ వన్ అంటే పది లక్షల జనాభా పైన ఉన్న నగరాలు అనమాట. పది లక్షల జనాభా పైన ఉన్న నగరాలు కేటగిరీ వన్లో చేరుస్తారు. కేటగిరీ టూలో వచ్చేసి మూడు లక్షల నుంచి పది లక్షల లోపు అనమాట. మూడు లక్షల నుంచి పది లక్షల లోపు ఉన్నటువంటివన్నీ కూడా కేటగిరీ టూ కింద ఉంటాయి. మూడు లక్షల జనాభా లోపల ఉన్నవన్నీ కూడా కేటగిరీ త్రీలో ఉంటాయి, కేటగిరీ త్రీ అనమాట. కానీ మూడు లక్షలు లోపల అయితే కనుక కేటగిరీ త్రీ, మూడు లక్షల నుంచి పది లక్షల వరకు అయితే కనుక కేటగిరీ టూ, పది లక్షల పైగా అయితే కనుక కేటగిరీ వన్ అనమాట. ఓకేనా? ఏ నగరాలు అనేది చెప్పాను నేను, నోట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. Question number six, a journey of black gold to white gold అనే పుస్తకం ఎవరు రచించారు? A journey of black gold to white gold అనే పుస్తకాన్ని రచించిన వ్యక్తి రచయిత కులదీప్ గుప్తా. కులదీప్ గుప్తా గారు రచించినటువంటి పుస్తకమే black gold to white gold. రెండు పుస్తకాల రచయితలు అడుగుతారనమాట, ఎవరు ఏ పుస్తకాన్ని రచించారని కరెంట్ అఫైర్స్లో. కొన్ని చెప్తాను నేను, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా ఇంపార్టెంట్ పుస్తకాలు కొన్ని, అవి నోట్ చేసుకోవాలి. ఓకేనా? The idea of democracy, the idea of democracy అనే పుస్తకం శామ్ పిట్రోడా గారు. నైఫ్ అనే పుస్తకాన్ని Salman Rushdie, knife Salman Rushdie. The winner's mindset Shane Watson, the winner's mindset వచ్చి Shane Watson, Shane Watson. Just a mercenary R B I మాజీ governor Duvvuri Subbarao. Just a mercenary రాసింది దువ్వూరి సుబ్బారావు గారు. అదేవిధంగా I have the streets a Kutti cricket story, I have the streets a Kutti cricket story అనే పుస్తకం ఆర్ అశ్విన్, ఆర్ అశ్విన్ యొక్క ఆత్మకథ అనమాట ఇది, ఆటోబయోగ్రఫీ. Are Ashwin అదేవిధంగా సిద్ధార్థ వీళ్ళిద్దరూ కలిసి I have the streets a Kutti cricket story రాయడం జరిగింది. A fly in the R B I wall Alpana Killawala, a fly in the R B I wall అనే పుస్తకాన్ని రాసింది అల్పనా కిల్లావాలా, అల్పనా కిల్లావాలా. నెక్స్ట్ జంషెడ్జీ టాటా, జంషెడ్జీ టాటాను రచించినది ఆర్ గోపాలకృష్ణను మరియు హరీష్ భట్, ఆర్ గోపాలకృష్ణన్ హరీష్ భట్ అనమాట. Next breaking rocks and barriers, breakings rocks and barriers పుస్తకం సుదీప్తా సేన్ గుప్తా, సుదీప్తా సేన్ గుప్తా రాశారనమాట. Next power with in, Narendra Modi గురించి అనమాట ఇది. పవర్ విత్ ఇన్ అనే పుస్తకాన్ని ఆర్ బాలసుబ్రహ్మణ్యన్, ఆర్ బాలసుబ్రహ్మణ్యన్ అనమాట. నెక్స్ట్ మనోజ్ బాజ్పేయి, మనోజ్ బాజ్పేయి పుస్తకం రచించిన వారు పీయూష్ పాండే. పీయూష్ పాండే అనమాట. పీయూష్ పాండే. ఇవి కొన్ని ఇంపార్టెంట్ పుస్తకాలు అనమాట. ఒక పది పుస్తకాల వరకు నేను మీకు ఇప్పుడు సమాచారాన్ని అందించా. నోట్ చేసుకుని బాగా చదివితే అవి ఆటోమేటిక్గా ఆప్షన్స్లో చూసినప్పుడు మనకు గుర్తుకు వచ్చేస్తారు వాళ్ళు. చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. అందరు లైక్ చేయండి. క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ దయచేసి లైక్ చేయాలి. ప్లీజ్ అందరు లైక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ సెవెన్, జంతు ప్రమేయం లేని మొట్టమొదటి బర్డ్ ఫ్లూ కేసు ఏ దేశంలో నమోదైనది? జంతు ప్రమేయం లేని మొట్టమొదటి బర్డ్ ఫ్లూ కేసు ఏ దేశంలో నమోదయ్యింది అంటే కనుక అమెరికా. అమెరికాలోని మిస్సౌరీ అనే ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తికి ఇటువంటి కేసు రావడం జరిగిందనమాట. ఇటువంటి వ్యాధి సోకడం జరిగిందనమాట. యాక్చువల్గా బర్డ్ ఫ్లూ అనగానే పక్షుల ద్వారా సంభవిస్తుందని మనకు తెలుసు. బర్డ్ ఫ్లూ మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైంటీలో చైనా దేశంలో రావడం జరిగిందన్నమాట. బర్డ్ ఫ్లూ అనేటువంటి వ్యాధి నైన్టీన్ నైంటీలో మొట్టమొదటిసారిగా చైనా దేశంలో రావడం జరిగిందనమాట. ఈ బర్డ్ ఫ్లూ అనేటువంటిది H five N one H five N one అనే వైరస్ వల్ల సోకుతుందని మనకు తెలుసు. బర్డ్ ఫ్లూ అనేటువంటిది H five N one virus వల్ల సోకుతుందనమాట. పక్షుల ద్వారా వ్యాప్తి చెందుతుందని కూడా మనకు తెలుసు. అయినా బర్డ్ ఫ్లూ అనేటువంటిది ఊపిరితిత్తులకు వచ్చే వ్యాధి అనమాట. బర్డ్ ఫ్లూ అనేటువంటిది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి, లంగ్స్ రిలేటెడ్ డిసీజ్ అనమాట. ఊపిరితిత్తులకు వచ్చే వ్యాధి అనమాట. అటువంటి బర్డ్ ఫ్లూ అనేది అనేటువంటిది ఇప్పుడు కొత్త రకం కేసు అనమాట. ఇది అంటే జంతు ప్రమేయం లేకుండా, పక్షుల ప్రమేయం లేకుండా ఈ కేసు నమోదైందనమాట అమెరికా దేశంలో మొట్టమొదటిసారిగా. మిస్సౌరీ అనే ప్రాంతానికి చెందినటువంటి ఒక వ్యక్తికి ఈ వ్యాధి రావడం, అతను డిశ్చార్జ్ కూడా కావడం జరిగిందనమాట. కాబట్టి గుర్తుంచుకోవాలన్నమాట. ఇటీవల మన భారతదేశంలో కూడా కొన్ని కొన్ని రకాల వైరస్లు వచ్చాయి. అందులో ఒకటి కరోనా. కరోనా అంటే మనందరికీ తెలుసు, కోవిడ్ వ్యాధి. కోవిడ్ మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో చూసాం. అదే నిఫా వైరస్ కూడా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో కేరళలో చూసాం. నిఫా నిఫా వ్యాధి, నిఫా వైరస్ అనమాట. ఓకేనా? అదేవిధంగా కరోనా అయితే కనుక కేరళ అనమాట. ఒమిక్రాన్ కేసు అయితే కనుక మొట్టమొదటిసారి కర్ణాటక, ఒమిక్రాన్ కర్ణాటక అనమాట. చాంద్పూర్ చాంద్పూర్ కేసు అయితే కనుక గుజరాత్లో గుజరాత్లో చాందీపూర్ కేసు మొట్టమొదటి కేసు చూసాం ఇక్కడ గుజరాత్లో అనమాట. ఇటువంటివి కూడా మనకు గుర్తు పెట్టుకోవాలి. భారతదేశం ఇటీవల ఏ ఏ వ్యాధులు ఎక్కడెక్కడ మొట్టమొదటిసారిగా ఓకేనా సోకడం జరిగింది, రావడం జరిగింది అనేది కూడా చూసుకోవాలన్నమాట ఇంపార్టెంట్గా. జనరల్ స్టడీస్కి సంబంధించి ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా జిఎస్ జనరల్ స్టడీస్ అనేది చాలా కీలకమైన రోల్ పోషిస్తుంది అనమాట జాబ్ తీసుకురావడంలో. కాబట్టి ఈ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్న వాళ్ళు డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి. Eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి కాల్ చేసి ఎగ్జామ్ వివరాలు కనుక్కొని డైలీ మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఎయిత్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర ఆర్థిక శాఖ నూతన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? కేంద్ర ఆర్థిక శాఖ నూతన కార్యదర్శిగా నియమితులైన వారు ఓకేనా? తుహిన్ కాంత పాండే, తుహిన్ కాంత పాండే ఇతను నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఒరిస్సా క్యాడర్కి చెందినటువంటి ఐఏఎస్ అధికారి అనమాట. అతను ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ నూతన కార్యదర్శిగా నియమించబడ్డాడు. ఎవరు? తుహిన్ కాంత పాండే. నూతన నియామకాల్లో నోట్ చేసుకోవాలి. ఇటీవల కొన్ని నూతన నియామకాలు మనం చూస్తే రైల్వే బోర్డు నూతన చైర్మన్గా Satish Kumar, Indian Oil Corporation నూతన సీఎండిగా సతీష్ కుమార్, అదేవిధంగా విశాఖ ఉక్కు కర్మాగారం సీఎండిగా శక్తిమణి, అదేవిధంగా ఢిల్లీ నూతన సిఎస్ చీఫ్ సెక్రటరీగా ధర్మేంద్ర పేరు చూసాం, ధర్మేంద్ర. అదేవిధంగా ఆర్మీ చీఫ్గా ఇటీవలనే ఉపేంద్ర ద్వివేది పేరు చూసాం, ఉపేంద్ర ద్వివేది ఆర్మీ చీఫ్ అనమాట. అదేవిధంగా నేవీ చీఫ్ మార్షల్ వచ్చేసి ఇటీవల ఆ నేవీకి దినేష్ కుమార్ త్రిపాఠి పేరు చూసాం, దినే దినేష్ కుమార్ త్రిపాఠి దినేష్ కుమార్ త్రిపాఠి దినేష్ కుమార్ త్రిపాఠి అనమాట. అదేవిధంగా ఫ్రాన్స్ దేశ నూతన ప్రధానమంత్రిగా ఇటీవలనే మైకెల్ మైకెల్ బార్నియర్ పేరు చెప్పుకున్నాం. మైకెల్ బార్నియర్ ఫ్రాన్స్ దేశ నూతన ప్రధానమంత్రి అనమాట. అదేవిధంగా C I S F Central Industrial Security Force director జనరల్గా తేజిందర్ సింగ్ తేజ్విందర్ సింగ్ పేరు చెప్పుకున్నాం, తేజ్విందర్ సింగ్. అదేవిధంగా ఇటీవలనే ఎయిర్ ఫోర్స్ నూతన డిప్యూటీ చీఫ్గా డిప్యూటీ అనమాట డిప్యూటీ చీఫ్గా తేజిందర్ సింగ్ పేరు చెప్పుకున్నాం, తేజిందర్ తేజిందర్ సింగ్ పేరు చెప్పుకున్నాం. ఓకేనా? ఇవన్నీ నూతన నియామకాలు అనమాట, నోట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్గా న్యూ అపాయింట్మెంట్స్ అన్నీ కూడా ఒకసారి ఒక చోట ఉంచుకుంటూ రావాలి, ఖచ్చితంగా బిట్లు పడతాయి అనమాట న్యూ అపాయింట్మెంట్స్లో. ఓకేనా? రైట్. నైన్త్ క్వశ్చన్, అకరోటాక్సిస్ గౌల్డే అనే చేపలను శాస్త్రవేత్తలు ఎక్కడ కనుగొన్నారు? చూడండి, అకరోటాక్సిస్ గౌల్డే అనేటువంటిది శాస్త్రీయ నామం అనమాట, సైంటిఫిక్ నేమ్, ఆ చేప యొక్క సైంటిఫిక్ నేమ్ అనమాట. అకరోటాక్సిస్ గౌల్డే అనేటువంటి చేప స్పైసెస్ను శాస్త్రవేత్తలు ఎక్కడ కనుగొన్నారు అంటే అంటార్కిటికా ఖండంలో. అంటార్కిటికా ఖండంలో ఈ చేప స్పైసెస్ను కనుగొన్నారనమాట, అకరోటాక్సిస్ గౌల్డే. చూడండి, ఎవరు ఈ ఆ శాస్త్రవేత్తలు అంటే కనుక Virginia Institute of Marine Science at Williams. Virginia Virginia గుర్తుపెట్టుకోవాలి, ఆ సైన్స్ ఆ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి, Virginia Institute of Marine Science at Williams అనే సంస్థ ఈ చేప యొక్క శిలాజాలను కనుగొన్నారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ అంటే అంటార్కిటికా అని గుర్తుంచుకోవాలి. ఎక్కడ? అంటార్కిటికా. ఈరోజు క్లాస్లో మనం చెప్పుకున్నాం. ఓకేనా? ఒక తొమ్మిది పాయింట్ రెండు కోట్ల విలువైనటువంటి ఒక శిలాజమును కనుగొన్నట్టుగా మనం చెప్పుకున్నాం అనమాట. ఓకేనా? అట్లా ఇది కూడా కొత్తగా ఈరోజు చాలా ఇంపార్టెంట్గా కొత్త చేప జాతులు అన్నమాట. ఓకేనా, అవి కనుక్కోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ దయచేసి లైక్ చేయాలి. లాస్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్యారిస్ పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశం టాప్ ర్యాంక్లో నిలిచింది? చూడండి, మనందరికీ తెలుసు ప్యారిస్లో జరుగుతున్నాయి కదా పారా ఒలింపిక్స్ అనేటువంటివి జరిగాయి కదా. ఇందులో టాప్ ర్యాంక్లో ఏ దేశం నిలిచింది అంటే మాత్రం ఓకేనా, టాప్లో China, second Britain, third America, fourth Netherland, fifth Brazil అనమాట. చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి, రాసుకోండి మీరు. China first, second Britain, third America, fourth Netherland, fifth Brazil. నాలుగు సరిపోతాయి, ఐదవది కూడా అవసరం లేదు. కానీ China, Britain, America, Netherland, China, Britain, America, Netherlands. అదేవిధంగా ఒకసారి మనం చూస్తే కనుక మెడల్స్ కూడా ఒకసారి చైనా టాప్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ మెడల్స్ చూడండి ఒకసారి. ఓకేనా, తొంభై నాలుగు గోల్డ్ మెడల్సు, డెబ్బై ఆరు సిల్వర్ మెడల్సు, యాభై వచ్చేసి బ్రాంజ్ మెడల్స్ అనమాట. టోటల్ రెండు వందల ఇరవై మెడల్స్ అనమాట. ఏ దేశంటి? చైనాటి. అదే బ్రిటన్టి మనం ఒకసారి చూస్తే నలభై తొమ్మిది, నలభై నాలుగు, ముప్పై ఒకటి, నలభై తొమ్మిది, నలభై నాలుగు, ముప్పై ఒకటి, నలభై తొమ్మిది గోల్డ్, నలభై నాలుగు సిల్వరు, ముప్పై ఒకటి వచ్చి బ్రాంజు. టోటల్ వచ్చేసి నూట ఇరవై నాలుగు అనమాట. వన్ ట్వంటీ ఫోర్ మెడల్స్ అనమాట టోటల్ వన్ ట్వంటీ ఫోర్. ఇంకా థర్డ్ ఏది? అమెరికా, ముప్పై ఆరు, నలభై రెండు, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై రెండు, ఇరవై ఏడు. టోటల్ వచ్చేసి నూట ఐదు మెడల్స్ అనమాట. నూట ఐదు మెడల్స్ గుర్తుపెట్టుకోవాలి. మన భారతదేశ స్థానం వచ్చి పద్దెనిమిదవ స్థానంలో ఉంది. భారతదేశం పద్దెనిమిది, ఏడు గోల్డ్, ఏడు గోల్డ్, తొమ్మిది సిల్వరు, తొమ్మిది సిల్వరు, పదమూడు బ్రాంజు, టోటల్ ఇరవై తొమ్మిది అనమాట. ఏడు, తొమ్మిది, పదమూడు, టోటల్ ఇరవై తొమ్మిది. భారతదేశ ర్యాంకు పద్దెనిమిది గుర్తుపెట్టుకోవాలి. వన్ ఎయిట్ అనమాట ర్యాంకు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, ఇవే అనమాట ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.